హాయ్ అండి, ఇవాళ 24 గంటల పాటు రైల్లో జర్నీ ఎలా ఉంటుంది, అలాగనే మేము ఎలా ఎంజాయ్ చేసాము ట్రైన్ జర్నీ, అంతేకాకుండా ట్రైన్లోకి ఏదైనా తినుబండారాలు ఏమేమి తీసుకెళ్ళాము, తర్వాత పిల్లలతో పాటు వెళ్తుంటే ఖచ్చితంగా ఇలా లాంగ్ జర్నీలో ఏమేమి కంపల్సరీగా తీసుకెళ్ళాలి, అంతేకాకుండా మనము కంఫర్ట్గా ఉండేటట్టుగా ఎలాంటి డ్రెస్సెస్ కానీ వేర్ చేయాలి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా ఉదయాన్నే పూజ కూడా చేశానండి. అమ్మవారిని దేవుళ్ళందరినీ మా మొక్కలకు పుచ్చిన పూలతోనే ఇలా అలంకరించేసి పూజ చేశాను. ఎప్పుడైనా కానీ మనం ఎక్కడికైనా బయటికి వెళ్తున్నాము అంటే తప్పకుండా ఇంట్లో ఇలా దీపారాధన చేసుకుని వెళ్తే వెళ్ళిన పని సవ్యంగా పూర్తవుతుందనేసి మా మామయ్య మాకు ఫస్ట్ నుంచే చెప్పేవారండి. అలాగనే ఎక్కడికి వెళ్ళే ముందైనా కానీ మేము ఇలా పూజ చేసుకునేసి బయలుదేరుతుంటాము. ఇంకా ఎలాగో రోజు ఉదయాన్నే ఇలా పూజ చేస్తాను కదండి, 5 దీపాలు వెలిగించేసి ఇలా దీపారాధన చేశాను. అందరూ బాగుండాలి తల్లి, అందరిలో మేము ఉండేలా చూడమ్మా అని మనస్ఫూర్తిగా కోరుకునేసి ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ ఇలా ఉదయాన్నే పూజ చేశాను. ఇలా దీపాల వెలుగులో అమ్మవారిని దేవుళ్ళందరినీ చూస్తుంటే మనసుకు హ్యాపీగా అనిపిస్తుంది కదండి. మంచి పాజిటివ్ వైబ్స్ అనేది ఇల్లంతా వ్యాపిస్తాయి అన్నమాట. ఎలాంటి నెగిటివిటీ కానీ ఇంటికి ఏదైనా దిష్టి కానీ అలా తగలకుండా ఉంటుంది. ఇదిగోండి, కొన్ని పువ్వులతోనైనా కానీ ఎక్కువ దీపాలు లేకున్నా కానీ 2 దీపాలు వెలిగించైనా కానీ అమ్మవారి మీద మన మనసు ధ్యానం లగ్నం చేసి మనం కనుక ఒక్క నిమిషం పాటైనా కానీ పూజ చేస్తే చాలా మంచి జరుగుతుంది కదండి. నాకు మా అత్తయ్య నేర్పిందండి. మా అత్తయ్య తెల్లవారుజామున 3 గంటలకే లేచి పూజ చేసేదనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత లాంగ్ జర్నీ ట్రైన్లో వెళ్తున్నామని చెప్పాను కదండి, అందుకనే కొన్నిగా స్నాక్స్ చేద్దాము అని ఇప్పుడైతే సజ్జపిండి సొరకాయతో తప్లెంట్. ఎంతమందికి తెలిసిన తప్పకుండా కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, టీ టైం స్నాక్స్ కూడా చాలా బాగుంటాయి. అంతేకాకుండా ఇలా మనం లాంగ్ జర్నీకి వెళ్ళినప్పుడు కూడా 2-3 రోజులు తప్లెంట్ అనేది నిల్వ కూడా ఉంటాయి, టేస్టీగా ఫ్రెష్గా ఉంటాయండి. ఇదిగోండి, సొరకాయ అంతా కొంచెం చెక్కు తీసేసి తురుము పట్టేసి పెట్టాను. అలాగనే శనగపప్పు కూడా నానబెట్టి పెట్టాను. తర్వాత సజ్జపిండి రెడీగా ఉంది. చాలా ఇన్స్టెంట్గా ఈజీగా మనం రెడీ చేయొచ్చండి. ముందు రోజు నైటే ఇలా శనగపప్పు అనేది నానబెట్టి పెట్టేసుకోవాలి. కావాలంటే కొన్ని పల్లీలు కూడా వేయించినట్టు వేసుకున్న క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. తర్వాత మిక్సీ జార్లో కొంచెం ఆనియన్స్, జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగనే సాల్ట్ వేసి మిక్సీ కచ్చాపచ్చగా మిక్సీకి వేసి పెట్టాను. తర్వాత సజ్జపిండి రెడీగా ఉంది. మనము సేమ్ వడలు ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగనేనండి. ఆయిల్ కూడా అసలు పీల్చుకోవండి. అంత క్రిస్పీగా ఉండవు కానండి, అంత సాఫ్ట్గా కూడా ఉండవు. మనము వడలు తిన్నట్టే ఉంటుంది అనమాట. నాన్ వెజ్ కర్రీస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫిష్ పులుసు లెగ్ కానీ లేకుంటే చికెన్ పులుసు, నాటుకోడి పులుసు లెగ్ కూడా ఈ తప్లెంట్ అనేది చాలా కమ్మగా ఉంటుందండి. సేమ్ తెలంగాణ స్టైల్ సర్వపిండి చేస్తారు చూడండి. సర్వపిండి అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేయరు కానివ్వండి, ఇదైతే మాత్రం తప్లెంట్ మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కనుక ఒక 3-4 రోజుల పాటు ఉన్నా కూడా అంతే టేస్ట్గా ఫ్రెష్గా ఉంటాయి. మొన్న గోధుమ పిండితో నిప్పట్లు చేశాను కదండి, అవైతే 2 రోజుల్లో అయిపోయాయండి. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. ఈవినింగ్ టీ టైం స్నాక్స్గానే కాకుండా మనం లాంగ్ జర్నీ కూడా కరకరలాడుతూ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటే హెల్త్ కూడా మంచిది. మీరు కావాలంటే ఆ వీడియో చూడండి, అవి కూడా ప్రిపేర్ చేయండి. ఇంకా సొరకాయ తప్లెంట్ కోసము సొరకాయ అంతా ఇలా చెక్కు తీసి తురుము పట్టేసి పెట్టాను కదండి. అందులో మిక్సీకి వేసిన ఆనియన్, తర్వాత పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసినదంతా కూడా వేస్తున్నాను.
ఇందులో మనం సపరేట్గా నీళ్ళు అనేది ఏమీ యాడ్ చేయకూడదండి. నానబెట్టిన శనగపప్పు కొన్ని ఎక్కువ వేసుకుంటేనే మనం నూనెలో వేస్తాం కనుక కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటాయి. అంతేకాకుండా మనం తప్లెంట్ తినేటప్పుడు కూడా పంట కింద పడితే చాలా టేస్టీగా వస్తాయండి. అందుకని కొంచెం ఎక్కువే వేసాను. తర్వాత సజ్జపిండి అనేది వేస్తున్నానండి. సజ్జపిండిలో ఎలాంటి సాల్ట్ వేయకుండా మిషన్కి వేసిందనమాట. కొంచెం నూక నూకగానే ఉండాలండి సజ్జపిండి. సజ్జపిండితో మనం ప్రిపేర్ చేయొచ్చు, లేకుంటే కనుక బియ్యం పిండి అయినా వేయచ్చు, లేకుంటే జొన్న పిండితో అయినా ప్రిపేర్ చేయొచ్చు. కానీ సజ్జపిండితోనే టేస్టీగా వస్తాయి అనమాట. ఇందులో మనం ఒక చుక్క నీళ్ళు కూడా వేయాల్సిన అవసరం ఉండదండి. సొరకాయలోనే నీరు అనేది ఉంటుంది. అలాగనే ఆనియన్స్ అది వేసాం కదా, మిక్సీకి వేసి ఆ నీరే సరిపోతుంది అనమాట. పిండి బాగా మిక్స్ చేసుకునేసి ఇంకా నేనైతే ఇక్కడ కవర్ తీసుకొని కవర్ కొంచెం నీళ్ళతో మద్దుకునేసి వడలెక్క తడుతున్నాను సజ్జపిండిని. అక్కడ అమ్మునేమో ఆయిల్లో మనం వేసిన తర్వాత తిరిగేసేసి తర్వాత తీసేస్తుందండి. ఇలా ఇంట్లో ఆడపిల్ల ఉంటే మనకు కొడి భుజం లెక్క కదండి తల్లికి. అన్ని పనుల్లోనూ తను కూడా నాకు సహాయం చేస్తూ ఉంటుంది. ఈ మధ్య చపాతీ తిక్కడము, దోశ పోయడము, తర్వాత నేను కనుక తిక్కితే తను కాల్చడము చపాతీ, లేకుంటే కనుక ఏదైనా కర్రీస్ ప్రిపేర్ చేస్తుంటే ఉప్పు కారం వేయడము, అందాజు తెలుస్తుంది కదండి. పిల్లలు కంపల్సరీగా వంట అనేది నేర్చుకోవాలి. వంట నేర్చుకోవడమే కాదు, వంట చేసేటప్పుడు ఎంత ఉప్పు పడుతుంది, ఎంత కారం పడుతుంది కర్రీలో అందాజు అనేది మెయిన్గా ఇంపార్టెంట్ కదా. అవన్నీ నేను దగ్గరుండి తనకు నేర్పుతున్నాను. ఇంకా తప్లెంట్ అయితే కొంచెం ఇలా ఎర్రగా వచ్చేటట్టే కాల్చాలండి, అప్పుడే టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా సజ్జపిండి కనుక బాగా కాలుతాయి కూడా. చాలా కమ్మనైన సజ్జపిండితో సొరకాయతో తప్లెంట్, హెల్త్కి హెల్త్, టేస్ట్కి taste. Evening tea time snacks కానీ, లేకుంటే ఇలా లాంగ్ జర్నీ వెళ్ళినప్పుడు ఒక 3-4 రోజులు ఫ్రెష్గా ఉండాలి అనుకునేటప్పుడు బెస్ట్ అండి. ఇంకా తప్లెంట్తో పాటు కొన్ని స్నాక్స్ కూడా చేశాను. అంతేకాకుండా ఇంకా రైల్లో నైట్ డిన్నర్ కోసం అనేసి చపాతీ, ఆలూ కర్రీ, ఇంకా పిల్లల కోసం ఎక్స్ట్రా స్నాక్స్, తర్వాత పెరగన్నం అన్నీ ప్రిపేర్ చేశానండి. ఎందుకంటే ట్రైన్లో ఫుడ్ అంత హెల్తీ కూడా కాదనిపిస్తుంది నాకైతే. వీలైనంత వరకు మనం ఇంట్లో తయారు చేసుకునేసి తీసుకుని వెళ్తే ఇంకా తప్పదు అనుకున్నప్పుడు ట్రైన్లో ఏవైనా కానీ తినొచ్చు. కానీ అందుకని నిన్న నైట్ 12 గంటలప్పుడు ఇదిగోండి పల్లీలతో ఉండాలని చేశాను. హెల్తీ కదా, పిల్లల స్నాక్స్కి మనకు కూడా మంచిది కదా అనేసి ఆల్రెడీ మన ఛానల్లో దగ్గర దగ్గర 3-4 వీడియోస్ ఉన్నాయి చూడండి. పల్లి ఉండలు ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలి అది బెల్లంతోని. ఇంకా తర్వాత స్నాక్స్ అన్నీ ఒక బ్యాగ్లో ఇలా పెట్టేశాను. ఇంకా ట్రైన్ వచ్చేసి కర్నూలులో అండి. కర్నూలుకి వెళ్ళాలి. టైం వచ్చేసి 2:30 3 కావచ్చిందండి. 4 నుంచి బయలుదేరి వెళ్తే కర్నూలులో ట్రైన్ వచ్చేసి 6:30 7 గంటలకు అనుకుంటాను. ఇంకా ట్రైన్ జర్నీ అంటే 24 గంటల పాటు మనం ట్రైన్లో వెళ్తున్నామంటే మనకు కంఫర్ట్గా ఉండేటట్టుగానే శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ వేర్ చేయాలి కదా. అందుకని ఇవాళ అయితే నేను డ్రెస్ వేసుకుంటున్నానండి. ఈ డ్రెస్ కూడా కట్స్ లేకుండా ఇలా కొంచెం అంబ్రెల్లా కట్ అలా వచ్చింటాయి చూడండి, అవైతే మన ఏజ్కి నా ఒపీనియన్ అంతేకాని ఇలాగనే అనేది ఏం లేదనమాట. ఎందుకంటే మనము కూర్చుంటుంటాము, దిగుతుంటాము, మనకు ఎట్లయినా కానీ కంఫర్ట్గా ఉండాలంటే శారీస్ కంటే కూడా ఇలా కట్ లేకుండా గోలు ఎక్కువగా వచ్చిన డ్రెస్సెస్ అంటే బాగుంటాయండి. ఇంకా నేను అలాగనే అమ్ము, విష్ణు అందరం రెడీ అయ్యాం. కానీ మా వారు చూడండి ఇప్పుడు రెడీ కావడానికి వెళ్ళారు. ఇంట్లో మామూలుగా అయితే అందరూ అంటారండి లేడీస్ రెడీ కావడానికి లేట్ టైం ఎక్కువ తీసుకుంటారు అది ఇది. అలా ఏం లేదండి. మేము మా ఇంట్లో మాత్రము మేము అంటే నేను అమ్ము ఫటాఫట్గా తొందరగానే రెడీ అవుతాం. కానీ మా వారు విష్ణు ఇద్దరు వాళ్ళు టైం ఎక్కువ తీసుకుంటారు అనమాట.
హాఫ్ అన్ అవర్లో మేమైతే రెడీ అయిపోతాము. మేము రెడీ అయిన తర్వాత వాళ్ళు 5 నిమిషాల్లో రెడీ అవుతారండి. వాళ్ళు టైం ఎక్కువ తీసుకోరు రెడీ అవ్వడానికి, కానీ మేము రెడీ అయిన తర్వాతనే అలాగనే ఈ పని ఆ పని అనేసి టైం వేస్ట్ చేస్తుంటారు అనమాట. 10 నిమిషాల్లో వాళ్ళు కూడా రెడీ అయిన తర్వాత ఇంకా మేమైతే కర్నూలు బయలుదేరాము. అక్క ఇంత లాంగ్ జర్నీ ఎందుకు, ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు కార్లోనే వెళ్తుంటారు, ఫ్లైట్కి వెళ్ళొచ్చు కదా అని చాలామంది అంటారు. ఫ్లైట్ అంటే మేము వెళ్ళే ప్రదేశాలకు ఎక్కడికి వెళ్తున్నాము అనేసి మీ అందరికీ కొంచెం అడుగుతారు కదండి. ఎక్కడికి వెళ్ళేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాము. ఇంకా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మేము హైదరాబాద్కి వెళ్ళేసి ఫ్లైట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అక్కడికైనా కానీ మాకు బైక్ కార్ కానీ లేకుంటే రోడ్ వేనే వెళ్ళాలి కదండి. అలాంటప్పుడు ఎంత లేదన్నా 4-5 గంటల జర్నీ అనేది ఎలాగూ చేయాల్సి ఉంటుంది. కర్నూలు నుంచి మేము వెళ్ళే చోటికి టైమింగ్ సెట్ అవ్వదన్నమాట. ఫ్లైట్స్ అయితే ఉండొచ్చేమో కానీ మాకు టైమింగ్ సెట్ అవ్వదు. అందుకని మేము ఎక్కువగా కార్ జర్నీ కానీ లేకుంటే ట్రైన్ అయితే కనుక మనకు సేఫ్ కదండి. అంతేకాకుండా మనకి ఎక్కువ జర్నీ చేసిన ఫీలింగ్ కూడా రాదనమాట. అందుకనేసి ఇంకా ఫస్ట్ అయితే కర్నూలుకి అయితే వచ్చేసాము. ఎప్పుడో 2-2.5 సంవత్సరాల క్రితము ట్రైన్ జర్నీ ఇలాగనే చేశాను. అది కర్నూలు నుంచే. ఎంతమంది అప్పటి నుంచి మన వీడియోస్ చూస్తున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. అప్పుడు ఎక్కడికి వెళ్ళాలనేసి కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నాం అనేది కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా ఎక్కువ లగేజ్ కూడా తీసుకోలేదండి. అంతా ఒక 5-6 రోజుల ట్రిప్ అని చెప్పొచ్చు. ఇంకా మా కర్నూలుకి అయితే వచ్చాము. ఇదిగోండి కర్నూలు సిటీ, మా కర్నూలు జిల్లా. ఇప్పుడైతే నంద్యాల జిల్లా సపరేట్గా అయింది కానండి, ఒకప్పుడు కర్నూలు జిల్లా అనమాట. మా జిల్లా, కడప జిల్లా, కర్నూలు జిల్లా, ఇవి రెండు నా పుట్టిల్లు, అలాగనే నా అత్తగారిల్లు అండి. కడప జిల్లా వచ్చేసి నా అత్తగారిల్లు, పుట్టిల్లు వచ్చేసి నా కర్నూలు నంద్యాల అనమాట. గర్వంగా చెప్పుకుంటున్నాను, నేను రాయలసీమ బిడ్డను, రాయలసీమ కోడలు అనేసి. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి నేను విష్ణు ఇలా మాట్లాడుతున్నాము. ఎప్పుడైనా కానీ మనం ట్రైన్ జర్నీ చేస్తున్నామంటే మంచి మంచి ట్రాలీస్ అలా కాకుండా ఇదిగోండి నార్మల్గా ఇలాంటి బ్యాగ్స్, ఇలాంటి ట్రాలీస్ నేను ప్రిఫర్ చేస్తుంటాను. ఎందుకంటే సీట్ కింద అలా పెడుతూ ఉంటాం కదా, డస్ట్ ఎక్కువగా ఉంటుంది కనుక సింపుల్గా మామూలు బ్యాగ్స్, మామూలు లగేజ్ ట్రాలీస్ తీసుకెళ్ళడం బెస్ట్ అండి. టైం వచ్చేసి 6, 6:15 అలా కావచ్చింది. మాకు ట్రైన్ 6:45, 7 అలా అంటండి. ఇంకా ఇప్పుడు వెళ్ళేసి టికెట్లు అయితే బుక్ చేశారు. మరి అవి కొన్ని కన్ఫర్మేషన్ అయ్యాయి, కొన్ని కన్ఫర్మేషన్ ఇంకా కాలేదు, చూసుకోవాలండి. ఎక్కడికైనా వెళ్తున్నామంటే ముందుగానే మనం టికెట్లు అనేది బుక్ చేస్తుంటాము. అవి తీరా వన్ డే కానీ లేకుంటే 1 అవర్ ముందు కానీ మనకు తెలియదు కదా కన్ఫర్మేషన్ అయింది లేనిది, అలాగనే ఉందన్నమాట. 24 గంటల జర్నీ అంటే కనుక సపరేట్ సపరేట్గా మనకి సీట్స్ అనేది బుక్ అయింటే బెస్ట్, కానీ లేకుంటే ఇబ్బంది అవుతుంది కదా అనేసి అదే ఆలోచన చేస్తున్నాము. అంతలోపలనే బాబు వచ్చేసి అన్నీ కన్ఫర్మ్ అయ్యాయని చెప్పారు కానండి, ఒక్కొక్కరికి ఒక్కో చోట వచ్చాయా, అందరికీ కలిపి ఒకే బెర్త్లో వచ్చాయా అనేసి చూడాలి కదండి. అదొక్కటే కొంచెం ఆలోచన. ఇంకా నాకైతే కొంచెం జలుబు దగ్గు అలా ఉందనేసి మాస్క్లు అయితే తీసుకున్నామండి.
ఇంకా ఇక్కడ ట్రైన్ కోసం వెయిటింగ్ చేస్తున్నాము. ఎక్కువగా అంత రష్ అయితే లేరండి. ఇంతకుముందు వెళ్ళినప్పుడు అయితే మాత్రం కర్నూలులో ఎక్కువగా రష్ ఫుల్ రద్దీగా ఉన్నారు. కానీ ఇప్పుడైతే అంత రష్ లేరు. నేను అమ్ము ఇక్కడ మాస్క్ వేసుకున్నాము. మా వారు అలాగనే విష్ణు ఇద్దరు ట్రైన్ కోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. ఇదిగోండి, నాకైతే మాస్క్ వేసుకుంటే అసలు ఊపిరి ఆడదండి. కాసేపు మాస్క్ అలా తీసి, లేకుంటే ముక్కు మీద నుంచి అలా తీసేసి ఊపిరి పీల్చుకుంటూ మాస్క్ అలా వేసుకుంటుంటాను. అమ్ము విష్ణు నన్ను అరుస్తుంటారు అనమాట, మాస్క్ ఎలా వేసుకుండేది, మొత్తం ముక్కు అంతా క్లోజ్ అయ్యేటట్టుగా అలా అనేది మాస్క్ అనేది వేసుకోవాలి, నువ్వేమో ఊరికే మౌత్కి ఒకటి మాస్క్ అనేది వేసుకుంటుంటావు అని అరుస్తుంటారు. కానీ ఏం చేస్తామండి, ఇలాంటి మాస్క్లు వేసుకున్నప్పుడు ఊపిరి ఆడదు. కానీ తప్పదు కదా జలుబు దగ్గున్నప్పుడు అని. ఇంక అంత లోపల ట్రైన్ అయితే వచ్చింది.
ఇంకా మనం తొందరగా వెళ్ళినప్పుడేమో అసలు ట్రైన్ రాదు. ట్రైన్ వస్తుందిలే అనుకున్నప్పుడు మనం వెళ్ళినప్పుడు అసలుకి ఎంత ఫాస్ట్ వచ్చేసి ఉంటుందో కదండి.
ఇంకా ట్రైన్ అయితే వచ్చిందండి. ఏసీ కంపార్ట్మెంటే బుక్ చేశారు. ఇంకా మా సీట్లు చూసుకునేసి ఫస్ట్ అయితే ఇలా కూర్చున్నాము.
ఫస్ట్ ట్రైన్ లోపల వెళ్ళనే ఆ సీట్ నెంబర్లు కొంచెం కొన్నిసార్లు వేరే వేరే పడి ఉంటాయి కదా. డాడీది ఒక్కటి కొంచెం దూరంగా పడింది. అయ్యా ఎట్లా చేయాలి, ఇంకా ఆయన రాలేదన్నమాట. మాకు దగ్గరలో ఉన్న సీట్ ఒక ఆయన రాలేదు. మేము అక్కడ డాడీని సెట్ చేసి ఆయన వచ్చాక చెప్దాంలే అనేసి ఇదిగోండి మేము ఫస్ట్, ఇంకా నేను బ్యాగ్ కూడా తీయలేదు, అట్లనే కూర్చున్నాము. అబ్బా ఎక్కేసాంలే ట్రైన్ ఇంకా అనేసి.
దగ్గర దగ్గర ముక్కాలు గంట సేపు వెయిట్ చేయాల్సి వచ్చింది ట్రైన్ కోసము.
అవునవును.
ఇంకా నైట్కి డిన్నర్కి వచ్చేసి ఇంట్లోనే తయారు చేసి తీసుకొని వచ్చాను కదండి. చపాతి, ఆలు, క్యారెట్, బీట్రూట్ వేద్దాం అనుకున్నాను, కలర్ చేంజ్ అవుతుంది అనేసి ఆలు క్యారెట్ వేసి పులుసు ప్రిపేర్ చేశానండి. కొంచెం పులుసు వచ్చి
నేను విష్ణు ఏమంటున్నామంటే, అమ్మ ఎప్పుడు నీదే తింటాం కదా, ఇప్పుడు ట్రైన్ ఎక్కినా కూడా నీదే తినాలా, వేరే తిందాంలే అని అనుకున్నాము. కానీ అమ్మ చేసినదే హెల్దీ అండ్ మంచిది కూడా, టేస్ట్ సూపర్ ఉంది. ఇదిగోండి మార్నింగ్ అయిపోయింది. ఇంకా ఇదిగోండి కాఫీనా అది టీ కదా, అక్కడ కాఫీస్ రావట్లేదులే.
టీ అయినా కానీ ఉడుకు నీళ్ళ లెక్క ఉన్నాయండి. ఫస్ట్ సీపు పర్లేదు బాగానే ఉంది అనిపించింది, కానీ నెక్స్ట్ సీపు ఇంకా తాగలేకపోయామన్నమాట. ఉడుకు నీళ్ళే, అందులో టీ పొడి ఉండదు, అసలు చక్కెర అనేది అసలు ఉండదు. మా ఇంట్లో మేము కొంచెం చక్కెర ఎక్కువ వేసుకునేసి ఉదయాన్నే బెడ్ కాఫీ అంటూ ఉదయాన్నే కాఫీ తాగే అలవాటు ఉన్న వాళ్ళము. ఇక్కడ ఉదయాన్నే ఇలా టీ తాగాలంటే బుద్ధి పుట్టలేదు. కానీ అలవాటు కదా మనకి, కాఫీనో టీనో ఏదో ఒకటి గొంతులో వెళ్ళడం మార్నింగ్, ఇంక అందుకనేసి ఎలాగో అనుకుంటూ ఇలా నేను అమ్ము కాఫీ తాగుతున్నాము.
<chuckles>
తర్వాత అమ్ము అయితే ఇదిగోండి కాఫీ తాగిన తర్వాత రెడీ అయిపోయి కూర్చొని ఉంది.
నేను నైట్ ఏమనుకున్నానంటే ఒక 10కి లేచిన, 10 నుంచి ఒక 11కి అట్లా రెడీ అయిపోయినా సర్లే అనుకున్నా. 7:30కే మెలకొచ్చేసింది. 8 లోపల మొత్తం మొహం కడుకొని అంతా రెడీ అయిపోయినాను. <chuckles>
నార్మల్గా ఇంట్లో ఉంటే కనుక జాబ్ అంత చేస్తుంటుంది కదండి, మార్నింగ్ 9కి అలా లేస్తూ ఉంటుంది అనమాట, 9కి అలా. కానీ ఇంకా ఇవాళ అయితే కనుక అది ట్రైన్లో జర్నీ, అంతసేపు ఎలా నిద్రపోనికి అవుతుంది.
అసలు నిద్రపోలేము కూడా, వెంటనే లేసేసి మన పనులు మనం చేసుకోవాలా ఫాస్ట్గా అనేసి దిగిపోయినా.
కానీ ఇదిగోండి ట్రైన్ జర్నీ చాలా బాగుంటుందండి. పైగా విండో సీట్ ఇలా ఉండిందనుకోండి ఇంకా అంత మించినది లేదనమాట.
ఎంజాయ్ చేయొచ్చు బాగా బయట నేచర్ని చూసుకుంటా.
ఇది డాడీ సీటు, ఏమంటే మనం ఇద్దరం ఆక్యుపై చేసినాం.
అవును. <chuckles>
ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మామూలుగా ఇంతకుముందు ట్రైన్లో వెళ్ళినప్పుడు ఉప్మా తీసుకున్నామండి, బొంబాయి రవ్వ ఉప్మా అనమాట. టొమాటో బాత్ అంటుంటాం కదా, ఈసారి కూడా అదే బాగుంటుంది కదా అని అదే ఇచ్చాము order. Bombay chutney, vegetable pickle అనుకుంటాను. కానీ
అసలు ఎంత అట్టర్ ఫ్లాప్ ఉందంటే అది ఏం బాగాలేదండి, తీయగుంది. అసలు మనం తీయగా తింటామా ఉప్మా?
మన సైడు ఏవైనా కానీ ఫుడ్ తీపంటే ఇంత రసంలో సాంబార్లో అలా కొంచెం బెల్లం అనేది వేస్తుంటాము, కానీ టిఫిన్స్లో ఈక్వల్ చేస్తాము.
కానీ స్పైస్ని ఈక్వల్ చేస్తాము. ఇక్కడ ఏంది, ఏది పట్టుకున్నా కూడా తీయగానే.
ఉప్మా ఎంత స్వీట్ ఉందంటే అండి, మనం కేసరి తిన్నట్టే అనిపించింది అనమాట. ఇది ఉప్మానా కేసరా అనిపించింది నాకు.
అదిగాక మార్నింగ్ మార్నింగ్ అంత తీపు పెడితే అసలు.
ఆ స్వీట్ అలవాటు ఉండదు. అంటే అక్కడ సైడు ఎక్కువ అలా తింటారేమో మనకు తెలియదు. కానీ ఫస్ట్ మా వారికి ఇచ్చాను, తర్వాత నేను టేస్ట్ చూశాను. నాకైతే ఉప్మా అస్సలు నచ్చలేదు. అమ్ము అయితే కనుక కొంచెం అలా తనకు తినబుద్ధి కాకపోయినా కానీ అమ్ము కానీ మా వారు కానీ ఎట్నో అట్లా వేస్ట్ చేయడం ఎందుకని తింటారు. కానీ అండి, నాకు కనుక ఫుడ్ నచ్చలేదంటే నేను అసలు తినలేనండి. ఫస్ట్
అమ్మ వీడు ఇద్దరు ఒకటే, అదిగో వాడు కూడా అంతే, నచ్చకపోతే అసలు తినరు.
మాకు వద్దనే వద్దు అని చెప్తాం అనమాట. ఇది టేస్ట్ చూసి నచ్చలేదని చెప్పేసి మళ్ళీ పోహా తీసుకున్నానండి. పోహాలో కూడా స్వీటే ఉందన్నమాట.
పోహా అయితే ఇంకా దరిద్రం.
అది కూడా సగం తినేసి సగం పడేసాము, తప్పదు ఏదో ఒకటి అనేసి. ఇక్కడ చూడండి మా వారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఫోన్లోనో లేకుంటే కనుక ఇప్పుడు క్రికెట్ కదండి, క్రికెట్ పిచ్ అనమాట.
Test match Australia versus India నిన్న చూస్తా ఉన్నా.
ఇక్కడ మా వారు క్రికెట్ చూస్తున్నారు, అక్కడ పైన బెర్త్లో విష్ణు క్రికెట్ చూస్తున్నాడు. ఎక్కడికి వచ్చినా వీళ్ళు ఇలాగనే ఉంటారు. మీ ఇంట్లో కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అంతలో మధ్యాహ్నం అయింది. మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి ఇంకా ట్రైన్లోనే ఆర్డర్ పెట్టాము మీల్స్.
ప్యాంట్రీ నుంచి మీల్స్ అంట తీసుకున్నాము. అసలు నేనైతే 10కి 1 ఇస్తాను. ఆ 1 కూడా దాంట్లో పనీర్ ఉన్నందుకు, చపాతీ ఉన్నందుకు ఇస్తా.
చపాతీ సాఫ్ట్గా ఉండింది. అప్పడం కూడా ఆయిల్లో ఫ్రై చేయకుండా నార్మల్గానే కాల్చారు స్టవ్ పైన. అవి రెండు బాగున్నాయి. చపాతీ పన్నీర్ కర్రీ తిన్నామండి. రైస్ అంతా బాగాలేదు, పప్పులో అసలు సప్పగా ఉండింది. ఆలు కర్రీ సేమ్ నేను చేసినట్టుగానే ఉంది, కానీ నేను చేసినది ఇంకా బాగుందన్నమాట.
అస్సలు బాగాలేదు. నేను అప్పుడు అనుకున్నాను, అమ్మా నువ్వు చేసినవే బాగున్నాయేమో.
అందుకని ఫుడ్ సరిగా తినలేదు. మరి నేను చేసినటివి ఎప్పుడు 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 నువ్వేనా, నువ్వే చేసినటివే తినాలా అంటుంటారు చూసారా, ఇట్టుంటాయి అన్నమాట. ఇంకా మధ్యాహ్నం ఫుడ్ అయితే సరిగా పిల్లలను తినలేదనేసి దానిమ్మ పళ్ళు తెచ్చానండి. అవన్నీ ఒలిచి పిల్లలకి ఇస్తున్నాను. ఫ్రూట్స్ హెల్త్కి బెస్ట్ అండి. ఇలా దూర ప్రయాణాలు చేసేటప్పుడు లాంగ్ జర్నీ, ఒకరోజు వెళ్ళేదానికి ఒకరోజు వచ్చేదానికి, అట్లా ఏదైనా లాంగ్ 2-3 రోజులు ప్రయాణాలు చేసేటప్పుడు మనం ఫుడ్ ఎక్కువగా క్యారీ చేయలేనప్పుడు ఇలా ఇంట్లోనే ఏమైనా స్నాక్స్, తర్వాత ఇలా పండ్లను తీసుకెళ్ళామనుకోండి, ఏదో ఒక పూట మనము ఇట్లా బయట ఫుడ్ తిన్నా కూడా ఫ్రూట్స్తోనే కడుపు నింపుకోవచ్చు. మనం ఇంట్లో తయారు చేసుకున్న స్నాక్స్తో అయినా కడుపు నింపుకోవచ్చు. హెల్త్ చూసుకోవాలి కదండి, మెయిన్ ఇంపార్టెంట్. ఇంకా మేమైతే వెళ్ళాల్సిన ప్రదేశం అయితే వచ్చింది, అక్కడ దిగాము. టైం వచ్చేసి మేము కర్నూలులో ముందు రోజు 6 అంటే ఇంటి దగ్గర 4 గంటలకు బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి 8:30 అయిందండి. ఇంట్లో పనులతో ఎప్పుడు హడావిడి హడావిడిగా బిజీగా ఉండేవాళ్ళము. ఒకరోజు లాంగ్ జర్నీ అయినా కానీ మనకు ఊరికే కూర్చొని ఉండేది కదా, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదా అని అనుకుంటాం కానండి, ఊరికి అలా కూర్చొని ఉన్నా కూడా మనకు అలసటగా ఉంటుందండి. లాంగ్ జర్నీ లాంగ్ జర్నీ అనే కానండి, ఎంతసేపు అని ఊరికే కూర్చొని ఉంటాము, ఎంతసేపు అని ఏవో ఒకటి తింటూ ఉంటాము కదా. మా జర్నీ అయితే హ్యాపీగా హ్యాపీగా అంటే బోర్ కొట్టకుండా వచ్చే పోయే వాళ్ళను, దిగే వాళ్ళను, ఎక్కే వాళ్ళను ట్రైన్లో చూసుకుంటూ, పక్కన వేరే ఊర్లకు వెళ్ళే వాళ్ళతో కొంచెంసేపు మాట మంతి వాళ్ళతో పరిచయం చేసుకునేసి మాట్లాడుతూ హ్యాపీగానే జరిగిందని చెప్పొచ్చు. ఇంకా తర్వాత రూమ్కి అయితే వచ్చాము. ట్రైన్కి దగ్గరలోనే రూమ్ తీసుకున్నామండి. అదే ట్రైన్ కదండి, రైల్వే స్టేషన్కి దగ్గరలోనే రూమ్ తీసుకున్నాము. పిల్లలతో ఎప్పుడన్నా ఇలా లాంగ్ జర్నీ ట్రైన్లో చేస్తే చాలా బాగా హ్యాపీగా అనిపిస్తుందండి. అయితే పిల్లలు చిన్నపిల్లలు కాదనమాట, కొంచెం పెద్ద పిల్లలు అయిన తర్వాతనే. చిన్నపిల్లలు అయితే వాళ్ళు అంతసేపు కూర్చోవాలన్నా కూడా మనకే ఇబ్బంది పెడుతుంటారు. కానీ కొంచెం పెద్ద పిల్లలు అయిన తర్వాతనే ఎక్కడికైనా లాంగ్ ట్రిప్పులు ఇలా ప్లాన్ చేయండి. ఇంకా సింపుల్గా ఉండే రూమ్ అయితే బుక్ చేసాము, 2 రూమ్లు బుక్ చేసామండి. అదండి 24 గంటల పాటు, 24 గంటలు కాదు 24 గంటల పాటు ట్రైన్లో మా జర్నీ ఎలా సాగిందనేసి మీతో వీడియోలో షేర్ చేశాను. మనం ఎక్కడికైనా ఇలా లాంగ్ జర్నీ వెళ్ళినప్పుడు ఏమైనా స్నాక్స్ తీసుకెళ్ళేటివి కానీ, లేకుంటే మనం ఏ డ్రెస్సెస్ ఎలాంటి కంఫర్ట్గా ఉండే శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ వేర్ చేయాలనేసి కొంచెం ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేశాను అనుకుంటున్నాను. వీడియో అయితే మీ అందరికి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. టేస్టీ టేస్టీగా ఉండే సజ్జ పిండితో తప్పకుండా ట్రై చేసి తిని చూసి ఎలా వచ్చి కంపల్సరీగా కామెంట్ చేయండి. వీడియో అయితే మీ అందరికి యూస్ఫుల్ అయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాంటి మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. మీరు ట్రైన్కి వెళ్తే కనుక ఏమేమి స్నాక్స్ ప్రిపేర్ చేసుకుని తీసుకెళ్తారు, అలాగనే ఎక్కడికైనా వెళ్ళేటికి కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Once again thank you for watching. Bye అండి.